సో ఏదైతే 4 రోజులుగా రాష్ట్రంలో ఎక్కువగా మెయిన్ ప్రధాన పత్రికలో 4,000 కోట్ల రూపాయల కబ్జా జరిగిన భూముల గురించి ప్రధాన పత్రికలో ఒక ఆరోపణ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుపై చేశారు. అదేవిధంగా జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా మాధవరం కృష్ణారావు ఇక్కడ భూముల్ని కబ్జా చేశారని అంటున్నారు. సో మనం ఏదైతే కబ్జా జరిగిందని ఆరోపణలు వచ్చిన ఆ ప్రాంతం ఇందిరానగర్ ప్రాంతంలోనే ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ ప్రజలు అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఇక్కడ ప్రజలు ఏమంటున్నారు, మాధవరం కృష్ణారావు కానీ గతంలో ఉన్న నాయకులు కానీ ఎవరైనా అసలు ఇక్కడ కబ్జాలు జరిగాయా అనేది ఇక్కడ ప్రజల్ని స్వయంగా అడిగి తెలుసుకుందాం ఇక్కడ పరిస్థితులు ఏంటో కూడా. సో ఏవైతే కబ్జా జరిగిందని ఆరోపణలు వస్తున్న IDPL భూములకి సంబంధించి ఇక్కడ నివసిస్తున్న ప్రజల్ని అడిగి అసలు కబ్జా జరిగిందా, ఇక్కడ అసలు మీరు ఎంతకాలం నుంచి నివాసం ఉంటున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఫస్ట్ వీళ్ళని అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి అమ్మా, మీకు IDPL భూములకి సంబంధించి
IDPL కంపెనీ బునాది పడ్డప్పుడు పెళ్లి చేసుకుని వచ్చిన. మా అత్త మామ నా కొడుకు పెద్ద కొడుకు ఇక్కడనే చనిపోయిండు. ఈయనే బతుకుతున్నా నేను. అప్పటి నుంచి నాకు ఇప్పుడు ఇల్లు కావాలి. తీసేస్తామని అంటారు కదా, ఇప్పుడు మాకు ఇల్లు కావాలి గరీబులకు.
మీరు అప్పటి నుంచి ఇక్కడే బతుకుతున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నేను ఎక్కడ ఏ ఊరుకోలే, ఈయనే బతుకుతున్నా. పెళ్లి 70-80 ఏళ్ళు అవుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ? 70-80 ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు.
అప్పటి నుంచి ఇక్కడనే పోయినా, ఏ ఊరికి పోలే, ఎక్కడ పోలే.
ఓకే, మరి ఇప్పుడు కబ్జా జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి కదా IDPL భూములకు సంబంధించి, మరి దీనికి సంబంధించి ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ఎమ్మెల్యే, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, వేరే ఎవరైనా కానీ మీకు సపోర్ట్ చేస్తున్నారా? ఇక్కడ నిజంగా కబ్జాలు జరిగాయా? అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటి?
ఇది ఇందిరానగర్ అంటే మామూలు కాదు. ఇది ఇందిరానగర్ అనేది 70 ఏళ్ళ చరిత్ర ఉంది. ఇందిరానగర్లో అప్పటి నుంచి నివసించే వాళ్ళని ఎవరు పట్టించుకోలేదు, చేయలేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మా ఏరియాలో ఉన్న పరిస్థితులను బట్టి, ప్రజలు ఉండే పరిస్థితిని బట్టి, మురికి కాలువల్లో ఉండేవారు. అసలు పిల్లలకు జ్వరాలు వచ్చి, మలేరియా ఇలాంటి జ్వరాలు వచ్చి ఇట్లా మనుషులు పక్కనే ఉంటే పక్కనే బురద, అలాంటి పరిస్థితుల్లో అతను ఎమ్మెల్యే గారు గుర్తించి మాకు కొంచెం రోడ్లు వేయడము, మంచినీళ్ళ వసతి కల్పించడము అలాంటివి చేసిండు. ఇప్పుడైతే కబ్జాలు చేయడం అనేది అసత్య నిరూపణ. అసలు కబ్జాలు అనేది అబద్ధం. ఈ మాకు ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థ అనేది, డ్రైనేజీ మొత్తం ఇది అయిపోయి జామ్ అయిపోయి కొత్త డ్రైనేజీ కట్టిస్తామని చెప్పి తీసుకొచ్చిండ్రు. ఆ వ్యవస్థ వలన కొంతమంది ఇళ్ళకు నీళ్ళు కూడా పోతున్నాయి. అవి చేయకుండా ఆపుతున్నారు. అవి చేయాలని చెప్పి మేము అందరము గట్టిగా అడుగుతున్నాము.
గాంధీనగర్ అన్న పేరు ఎవరు పెట్టారు? అసలు ఈ ప్రాంతంలో మీరు ఎప్పటి నుంచి నివాసం ఉంటున్నారు? మీకు ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధం ఎలాంటిది? ఇక్కడ ఉన్న నాయకులు మీకు ఏమేం చేశారు?
మా అమ్మ నాన్న ఇక్కడనే పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చారంట, మాకు తెలియదు. అయితే వచ్చిందని చెప్తుర్రి మాకు చిన్నగా ఉన్నప్పుడు. అదొకటి. మళ్ళీ మేము పుట్టి ఇక్కడనే ఉన్నాను. నా బుద్ధి 45 ఏళ్ళు అవుతుంది నా పెళ్లి చేసుకున్న పిల్లలు అందరం మేము ఇక్కడనే ఉన్నాము. అన్ని పందులు ఇట్లా కంచి మొత్తం అంతా గలీజ్గా ఉంటుండే. అది మాధవరం అన్న ఒక 15 సంవత్సరాల నుండి మాకు ఏం జరుగుతుందని కొంచెం చూడడం, ఇదంతా రావడము, ఏ దానికి మేము పిలిచినా కూడా వస్తాడు, చూస్తాడు, ఇట్లుంది కదా అయ్యో పాపం అనేసి ఈ రోడ్లు అన్నీ మంచిగా వేసుకోండి, మంచిగా లైన్గా వేసుకోండి, ఇండ్లు వేసుకున్న తర్వాత నేను మంచిగా రోడ్లు వేస్తా అనేసి అని అన్నాడు. అంతేగాని మాధవరం అయితే ఏమొక్క భూమి తీసుకోవాలి, కబ్జా చేయడం అవన్నీ ఏమి లేవు అసలు. పుట్టి ఆరోపణనే అన్న మీద అయితే మాత్రం మాకు ఎంతో మేలు చేస్తుండ అన్న.
ఓకే.
అది
ముందు నుంచి కూడా అసలు మీకు ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు? ఇప్పుడు ఉన్న నాయకులు, ఇప్పుడు మాధవరం కృష్ణారావు కానివ్వండి, అంతకు ముందున్న నాయకులు కానివ్వండి, మీకు ఏ విధంగా డెవలప్ చేశారు? ఎవరైనా కబ్జా చేశారు ఇక్కడ ఈ ప్రాంతాన్ని, ఈ ప్లేస్ ని అని ఇక్కడ లోకల్ లీడర్స్ కానీ ఎవరైనా చేశారనే ఆరోపణలు అసలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
ఏం లేవు, ఏం లేవు.
ఏం లేవు, ఎవరు చేయలేరు.
అదొకటి. మళ్ళీ అన్నకు మాకు తెలిసినంత వరకు కూడా అన్న మాకు మీటర్లు ఇప్పియడం కానీ, నల్లాలు వేయించడం కానీ, మేము ఇట్లా వెళ్ళినామంటే ఏదో ఒక రకంగా అవన్నీ పనులు చేసి పెట్టాడు మాకు. మంచిగా వాటర్ నీళ్ళు కూడా, మంచి నీళ్ళ వాటర్ కూడా మాకు అసలు ఎంత ఇబ్బందులు, ఒక్కొక్క బిందె పట్టుకొని మేము ఎక్కడెక్కడనో వెళ్తుంటే మేము తీసుకొచ్చుకోవడానికి. అట్లాంటిది అసలు మా బాధలు చూడలేక అన్న మాకు నీళ్ళు వాటర్ లైన్ అవన్నీ ఇప్పించి చాలా అసలు నిజం చెప్పాలంటే అన్నకు మేము ఎంతో రుణపడి ఉన్నాం అసలు. ఏ విధంగా కూడా అన్న ఒక కబ్జా చేసిండు, ఒక సెంటు భూమి తీసుకున్నాడు అంటే కూడా అది ఉట్టి ఆరోపణనే తప్పితే అన్న మాకు ఏ విధంగా కూడా అన్యాయం చేయలేదు. మాకు మేలే చేస్తాడని అనుకుంటున్నాం అనేసి ఇప్పటికి కూడా ఎప్పటికి కూడా చెయ్యడు. మా ఇళ్ళల్లో ఎవరైనా చనిపోయినా, ఏదన్నా జరిగినా, ఏదన్నా ప్రతి ఒక్క చిన్న విషయానికి అన్నని పిలుస్తా వచ్చి చూసి 10,000 అంటే 20,000 అంటే వాళ్ళకి ఇచ్చి సహాయం చేసిపోతాడు. కానీ మాకు అసలు ఎప్పుడు కూడా మాకు అన్యాయం చేయలేదు, చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు అంతే.
ప్రాంతానికి ఇందిరానగర్ అని పేరు వచ్చింది కదా, అసలు ఆ పేరు ఎలా వచ్చింది? ఎవరు పెట్టారు అసలు ఇక్కడ ఇందిరానగర్ అని?
జనార్దన్ రెడ్డి అప్పుడు వచ్చి ఆయన పెట్టిండు పేరు.
ఓకే, కాంగ్రెస్ హయాంలో పీజీఆర్ ఉన్నప్పుడు మీకు జనార్దన్ రెడ్డి పేరు పెట్టారు.
జనార్దన్ రెడ్డి.
ఓకే, ఆయన హయాంలో ఇక్కడ మీకు ఏమన్నా ఏర్పాట్లు చేయడం జరిగిందా?
అప్పుడు అంటే ఏం జరగలేవు, మామూలుగా ఎవరు వచ్చినా బెదిరియడము, రావడం పోవడం ఉంటుండే. మాకు కూడా ఆయన వచ్చి చూసిండు. ఆయన తర్వాత కృష్ణరావు అన్న వచ్చిండు.
అంటే బెదిరించడం అంటే ఎవరు బెదిరించారమ్మా?
ఇప్పుడు IDPL వాళ్ళే ఇండ్లు కట్టుకుంటామంటే, ఇట్లా ఏమన్నా గుడిసెలు ఎక్కేస్తామంటే పీకేసి మమ్మల్ని కొట్టి వెళ్ళిపోతే కూడా ఆయన వచ్చి మాకు అప్పుడు సాయం చేసిండు.
ఓకే, ఇప్పుడు మాధవరం కృష్ణారావు గత 15 సంవత్సరాల నుంచి ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు కదా, ఆయన హయాంలో కూడా ఇలా IDPL వాళ్ళు ఏదైనా చేస్తే ఆయన వచ్చి సపోర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి. ఆయన వచ్చి మాకు రూములు కట్టుకోమని, మాకు బాత్రూములు లేకుంటే అవి కట్టుకోమని, ఈ ఇండ్లు రోడ్లు వేసుకోమని ఆయన్నే మాకు సాయం చేసిండు.
ఇప్పుడు మొన్న ఒక ప్రధాన వార్తాపత్రికలో 4000 కోట్లు కృష్ణార్పణం అని ఇక్కడ ఎమ్మెల్యే గారి మీద ప్రధానంగా ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా మన జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా కృష్ణారావు గారు కబ్జాలు చేశారు, ఎస్పెషల్లీ ఈ ప్రాంతానికి సంబంధించే కబ్జాలు జరిగినాయి అని ఆరోపణలు చేశారు. మరి ఈ ఆరోపణలన్నీ నిజమైతే అసలు కృష్ణారావు గారికి ఇక్కడ ఒక గజం భూమైనా ఎక్కడైనా ఆయన అమ్ముకున్నారు అన్నదానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయా మీ అందరికీ తెలిసి?
అవన్నీ అబద్ధమే.
అది అబద్ధం, 100కి 100 పాళ్ళు అబద్ధం.
అది
అది ఎంతసేపు మా కోసం చూశాడు తప్ప అన్న కనీసం అన్న చేతి కింద ఉన్న పిఏలకు కూడా ఒక్క గజం భూమి కూడా ఎవరు ఇయ్యలేదు. మీ ఇండ్లు మంచిగా వేసుకోండి, మీరు 40 గజాలు అందరికి ఎంతెంత వస్తుంది అంతా చదురుకొని వేసుకొని మంచిగా ఉండండి అని చెప్పిండు తప్ప అన్న ఏ రోజు ఒక్క గజం భూమి కానీ దీనికోసం ఆశించలేదు. మా కోసం చేశాడు తప్ప అది అబద్ధం, 100కి 100 పాళ్ళు అబద్ధం. అది అన్న మా కోసం చేసినందుకు అన్న మీద వ్యతిరేకంగా చెప్పడం తప్ప అది నిజం కాదు. అది
ఇక్కడ ఉన్న ప్రజలు ఒక కమిటీ వేసుకొని మా ఇందిరానగర్ డెవలప్ అవ్వాలని చెప్పి వాళ్ళు మంచిగా నేసుకొని డెవలప్ కావాలని చెప్పి అన్నదానికి ఎమ్మెల్యే అన్నగారు సాయం చేసిండు. అంతే తప్ప ఒక్క గజం కూడా ఒక్క ఇంచు మందం కూడా ఆయనకి ఎలాంటి కబ్జా చేయలేదు, ఎలాంటి సంబంధం లేదు. ఆ కవిత గారు చేసిన ఆరోపణలు అసత్య ప్రచారం, అబద్ధాలన్నీ.
ఆయన మాకే సాయం చేయనీకి వస్తాడు.
ఇదైతే 100కి 100 రూపాయలు నిజం. కృష్ణన్న మా ఏరియా డెవలప్మెంట్ చేయాలని చెప్పి చూస్తున్నాడు కానీ అవన్నీ కవిత చేసిన ఆరోపణలు మాత్రం అన్ని అబద్ధాలు. ఇక్కడ ఉన్న పేద ప్రజలను ఒక కవిత గారు ఇప్పుడు ఆరోపణలు చేసిరు కదా, ఆ కవిత గారిని ఇక్కడ రమ్మని చెప్పండి.
ఆయన నుంచే మేము ఇంత కూడుతున్నాము. ఆయన లేకుంటే మేము ఆమె వచ్చి చూడమను, కవితను రమ్మను, వచ్చితే చెప్తాము సమాధానం మేము.
మేమందరం కలిసి ఇందిరానగర్ ప్రజలం కలిసి ఆమె బుద్ధి చెప్తాం.
కవితను వచ్చి చూపిమను.
అసలు ఆమె అసత్య ఆరోపణలు చేసింది కదా, ఆమె ఇక్కడ రమ్మని చెప్పండి. మేము ఆమెకి ఆమె ఏదో నిరూపణ చేయమనండి.
కాదు, ఆమె వచ్చి మమ్మల్ని అడిగితే మేము సమాధానం చెప్తాం ఆమెకు.
ఇప్పుడు
ఎట్లున్న పరిస్థితి, ఎట్లున్నా మేము ఆడుండి మాట్లాడి ఆ అన్న మీద పెట్టడం అది అబద్ధము.
కృష్ణారావు గారు కబ్జా చేసిండని అంటున్నారు కదా,
ఈ ఏరియాకి వచ్చి మాతోటి మాట్లాడితే మేము ఎట్లా బతికినాము, ఎట్లున్నామో మేము చెప్తాము.
ఒక నాడని వచ్చిందా కవిత గారు ఇక్కడ?
ఎన్నో ఉండి.
మాకు అర్ధరాత్రి ఏం ఆపద వచ్చినా వస్తాడు.
ఒక రోజు మాత్రము ఆ కవితకు ఈ ఏరియా కూడా గురించి తెలియదు.
ఆమె అడుగు పెట్టింది లేదు.
ఎక్కడి కవిత, ఏడి కవిత, ఆమె కబ్జా చేసుకొని మా కుశరానమైన ఆరోపణ చేయడము న్యాయం కాదు, అన్యాయము. మేము వేలాది మంది గుడిసెల్లో బతుకుతూ ఈ గుడిసెల్లో బతకకూడదని లాంటి ఇష్టం ఉందా? లేదా మీరు చేసిన కబ్జాలు ఏమైనా ఉండవే? ఇవాళ కృష్ణారావు గారు అన్నవేనా మీరు ఆరోపణలు చేస్తున్నట్టు ఇది కరెక్ట్ కాదు.
ఆమె రమ్మను.
ఏమైనా ఉంటే ఇక్కడికి రమ్మాను, ల్యాండ్ వెనక్కి రమ్మాను, చూద్దాం. అన్న పేరున గజం భూమి గిట్ట ఉంటే మేము నుంచి తల వంచుకొని మీకోసం లేచిపోతాం. లేదా మీరేం చేస్తారు? ఎలా తల వంచుతారు? కవిత గారు నేను చెప్తున్నా, నా మాట ఏంటంటే మేము ఇక్కడ గుడిసెల్లో బతుకుతూ మా బతుకు మా బతకనీయకుండా నీవు ఎవరమ్మా, ఏ నుంచి వచ్చినావు, ఎక్కడున్నావు, నీ బిల్డింగ్ లేంది, నీ కారు లేంది, మా గుడిసె లేంది, ఒకసారి చూసుకుందాం. ఒకసారి రండి, రోడ్డు మీదకి వస్తామా, ఏడికి రమ్మంటే మేము వస్తాం. నా పేరు నిరంజన్ చెప్తున్నా. ఈ బస్సులు ఎంత కష్టపడుతున్నావు, ఈ మహిళలు ఎంత కష్టపడుతున్నారు ఒకసారి చూడండి ముఖం. మీకు కళ్ళుంటే చూడండి, కళ్ళు లేకపోతే కళ్ళద్దాలు పెట్టుకోండి కావాల్సే. అట్లాంటి మాటలు మాట్లాడకూడదు. కృష్ణరావణ గారు ఎంత న్యాయవంతుడు, ఎంత పేద బిడ్డ చనిపోతే పెట్టడానికి, భూమి సాపం చేయడానికి కాల్చడానికే కూడా 10 రూపాయలు లేవు మా దగ్గర. ఇప్పుడు చెప్తున్నా, పేదల పెళ్లిళ్ళు చేస్తే పెళ్లికి పైసలు ఇస్తాడు.
చచ్చిపోతే పైసలు ఇస్తాడు, నల్లరాదంటే వస్తాడు, కరెంటు లేదంటే వాళ్ళకి ఫోన్ చేస్తాడు ఏడీఏలకు. ఇటువంటి మంచిని పెట్టుకొని నీ గదం భూమి ఉందని ఎట్లా చెప్తావు కైతమ్మ? నువ్వు ఏ రోజైనా వచ్చినావా? నువ్వు ఈ లొకేషన్ తెలుసా నీకు? నువ్వు హెలికాప్టర్ తిరుగుతున్నావా? నీకు ఎట్లా తెలుసు? డోన్ కెమెరాలు వేసుకొని తిరుగుతున్నావా? ఏడ కబ్జా చేసినావు నువ్వు? నువ్వు ఏ రకంగా వచ్చినావు? ఒకసారి ఇడికి రా. నువ్వు కైతమ్మ మా సారి మీద ఆరోపణలు పెట్టినావు కదా, నీ వీడికి రా. మేముంటాం, మా ప్రజలు ఉంటారు, మా నాయకులు ఉంటారు, మా ఇక్కడ మేము ఏమైనా చేసుకోగలం. మా సార్ మీద చెప్తే మేము ఇక్కడనే నిలువున్న మేము పెట్రోల్ పోసుకొని కూడా సావగానికి సిద్ధంగా ఉన్నాం. నీవు రా, మాట్లాడినట్టు కాదు, మా ముందుకు వచ్చి మాట్లాడు. నువ్వు కైతమ్మా ఇంకోసారి ఆరోపణలు చేసినావా మాతోని మా పేద బిడ్డలను కడుపు కొట్టినట్టు అవుతావు, నీకు కూడా కడుపు కొట్టినట్టు చేస్తాం మేము. బరాబర్ చెప్తున్నా, ఖబర్దార్ కైతమ్మా, నేను చెప్తున్నా, నువ్వేం చేయగలవు? మా పేదలను అయితే ముంచుతావు అంతే. ఏం చేస్తావు? నీ కబ్జా ఏడ ఉంది? నీ డోన్ కుమార్లు ఏడుండే? నీ విమానాలు ఏడుండే? ఏడంగా వచ్చినావు నువ్వు? మాలాగా మానవే కదా, మానవత్వంతో మాట్లాడాలి కదా. ఆ సార్ అడ్డం లేకపోతే మమ్మల్ని ఎలగొట్టి నువ్వు కూడా కబ్జా చేయాలని ప్లానా? మా పబ్లిక్ ను మీరు అన్యాయంగా చేసుకుంటూ ఈ మోరి కాలువలను మమ్మల్ని ఏదో చేసుకుంటూ కుషరావనమైన బురద తల్లుకుంటూ నీవు ఏ అధికారమైన తల్లుతున్నావు కుషరావనం మీద బురద? ఈ ప్రజలను ఎట్లా తీసేయాలి, మాకు ఎట్లా రావాలి, మేము ఎట్లా ఉండాలి అనే ఒక మాధవరం కృష్ణారావు గారు ఎందుకంటే మాకెందుకు చేస్తున్నాడు సేవ చెప్తా. మేము ఆయన నియోజకవర్గంలో మాకు శాసనసభ్యుడు కాబట్టి 15 సంవత్సరాల నుంచి మా ప్రజ కష్ట సుఖాలను చూస్తున్నాడు కాబట్టి మాకు చేస్తున్నాడు. అది అది జీర్ణించుకోలేక కైతమ్మ ఏమంటుందంటే కబ్జా చేస్తున్నాడు కృష్ణారావు గారు. ఏడ కబ్జా నువ్వు చూపెట్టు రా, చూపించినాక మాట్లాడతాం. ఇదే పబ్లిక్ లో చూపెట్టు. మేము కూడా కృష్ణాన్నను రాకుండా కూడా చేసుకున్న శక్తి మాకు లేదు. ఎప్పుడైనా కృష్ణాన్నకి ఇక్కడ ఎలాంటి చెంటు జాగలేదు, చెంటు జాగలేదు. ప్రజలమైతే ఉన్నాం, ప్రజల వద్దకు పాలన కృష్ణన్న అంటే అటువంటి. అట్లా అంటే రేవంత్ రెడ్డి అన్న మాకు రోడ్ వేయించిండు. మేము ఉండా కోటి రూపాయలు పెట్టి రేవంత్ రెడ్డి అన్న రోడ్ వేయించిండు. మేము అంటున్నామా రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు మేము రేవంత్ రెడ్డి అన్న పాదయాత్రకు వస్తే అన్నప్పుడు మేము పాలవాను రేవంత్ రెడ్డి అన్న కనుక. అప్పుడు కృష్ణారావు అన్న ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి అన్న పాదయాత్రకు వస్తే అన్నప్పుడు కూడా మేము పాదయాత్ర అయినాం. ఎందుకంటే.
సో ఇప్పుడు IDPL వాళ్ళు ప్రతిసారి ఇక్కడ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంటే ఇప్పుడు మొన్న పని ఆపారు. అంతకు ముందు కూడా చాలా సార్లు పని ఆపడం జరిగింది. మరి మీరందరూ అడుగుతున్నది IDPL వాళ్ళని టైటిల్ చూపించమని అడుగుతున్నారు. మరి ఇంతవరకు వారు ఎలాంటి ప్రూఫ్స్ చూపించారు అసలు ఈ భూమి మాకు చెందింది, మీరు ఎలాంటి పనులు చేయొద్దని చెప్పడానికి?
ఇప్పుడు రేవంత్ అన్న ఎంపీగా కాకముందు కొడంగల్లో ఓడిపోయి ఇక్కడ వచ్చిండు. ఎంపీగా ఇక్కడ పోటీ చేసేటప్పుడు ఏదన్నా ఒక స్లమ్మును దర్శించాలంటే మొట్టమొదటిసారిగా మా కాంగ్రెస్ నాయకుల్ని ఒక అతన్ని ప్రస్తావిస్తే ఇందిరానగర్ ఇట్లా బాగా వెనుకబడిన బస్తీ, ఈ బస్తీకి వెళ్దామని రేవంత్ అన్నకు ఈ బస్తీ నేమ్ ప్రపోజల్లో పెడితే రేవంత్ అన్నను రిసీవ్ చేసుకున్నాం ఆనాడు మేము.
ఎంపీ కాకముందు ఎలక్షన్ల బిఫోర్ ఇదే కమిటీ హాల్లోకి వచ్చిండు రేవంత్ రెడ్డి అన్నగారు. ఆ కమిటీ హాల్లోకి వచ్చిన తర్వాత మేము కోటి రూపాయల నిధులు జారీ చేస్తున్నంటే, సార్ ఇది IDPL land, central government land, సరే నేను నిధులు మంజూరు వేరే పక్కన మంజూరు చేసుకుంటా, నిధులు ఆపుకుంటా, షో your title అని కమిటీ హాల్లో అడిగిండు. ఆ రోజు అడిగితే వాళ్ళు చూపించలేదు. దాని తర్వాత కూడా ఇప్పుడు శాసనసభ్యులు గౌరవనీయులైన మాధవరం కృష్ణారావు గారు కూడా ఇందిరానగర్కు మెజార్టీ పీపుల్ అంటే ఇక ఇందిరానగర్కు ఎనలేని సేవ ఆయన కూడా చేస్తున్నాడు. కాకపోతే దీని మీద ఫస్ట్ అంటే ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరానగర్ అని పీజేఆర్ పేరు పెట్టడం కానీ, ఇప్పుడు ఈయన కూడా పార్టీలకు అతీతంగా, నేను కూడా ఒక ఎస్సీ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిని, కులాలు చూడకుండా కృష్ణారావు గారు కూడా దళిత బంధు ఇచ్చిండు. కాకపోతే సెకండ్ టైం ఓకే కాలేదు అది. ఆయన కూడా అందరు ఏ పార్టీ అయినా సరే కృష్ణారావు గారు మాత్రము అందరిని ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకుంటాడు.
ఇప్పుడు మీకు ఇక్కడ మీరు ఇక్కడ ఏదైనా పనులు ఆపేస్తున్నప్పుడు IDPL వాళ్ళు మీరు ఏదైనా పని మొదలు పెట్టుకున్నప్పుడు ప్రతిసారి ఆపేస్తున్నారు, నాయకులు వచ్చి పోరాడుతున్నారు. కానీ IDPL వాళ్ళ నుంచి మీకు ఇది మా భూమి అని క్లియర్ కట్ గా ఏదైనా చూపించారా, చూపించలేదా?
ఇప్పటి వరకు చూపించలే మేడం. ఇంతకుముందు ఒక టిప్పర్ మొర్రం వేసుకోవడానికి వెంగళరావు కార్పొరేటర్ ఉండే, కాంగ్రెస్ నాయకుడు కార్పొరేటరు, భయం భయంతోనే టిప్పర్ నైట్లు వచ్చి నైట్లో కాల్ చేసి వెళ్ళిపోతుండే. ఒక బోనాల పండుగకు పోచమ్మ గుడి కాడ ఏదన్నా రోబో శాండ్ కానీ ఒక మొర్రం చిత్తడి చిత్తడి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కృష్ణారావు వీళ్ళు ఇప్పుడు ఇప్పించినందుకు కొంచెం మీరు నిలబడ్డారు. ఇప్పుడు వర్షాకాలం వస్తే అడుగు తీసి అడుగు పెట్టలేము ఇందిరానగర్లో, మొత్తం నల్లగా చిత్తడి చిత్తడి ఎక్కడిదక్కడ ఉంటుండే. గుడిసె మీద కవర్ కప్పుకోవడానికి కూడా ఇబ్బంది ఉండే మేడం. ఇప్పుడు కొంచెం ఈ కరోనా తర్వాతనే కొంచెం మంచిగా ఇందిరానగర్ ఏదో చూడ్డానికి ఇట్లా రేకులు, అంతకుముందు అంత స్లమ్మే, గుడిసెలే.
సో ఇక్కడ మొన్న ఇక్కడ రోడ్లు విస్తరణ, డ్రైనేజ్లు అవి ఏర్పాటు చేయడానికి పైప్ లైన్ వేస్తున్నప్పుడు అడ్డుకున్నప్పుడు మాధవరం కృష్ణారావు గారు అధికారుల్ని జేసీబీ కింద నేను పడతా అన్నారా, లేదంటే అధికారుల్ని జేసీబీతో తొక్కిస్తా అని బెదిరించారన్నారా?
లేదు లేదు, ఎవరిని కూడా అనలేదు అన్నగారు.
అన్ననే అన్నాడు, నేను జేసీబీ కింద పడైనా సరే
ఇవి పనులు ఆపేస్తామని అంటే అతను నేను జేసీబీ కింద
పడైనా
వాళ్ళకు న్యాయం చేస్తాను అన్నాడు, అన్ననే అన్నాడు.
పడతా అని చెప్పి అన్నాడు.
అంతే అట్లాగే అన్నాడు.
నేను అడ్డుపడైనా జేసీబీ కింద పడైనా దేనికైనా సిద్ధమే, నేను చనిపోవడానికైనా నిరుపేదలకు న్యాయం చేస్తాను అన్నాడు అన్న తప్ప అంతకు మించి అధికారులు ఏం అనలేదు.
ఇక్కడున్న పేద ప్రజలను ఆదుకుంటా, నేను న్యాయం చేస్తా వీళ్ళకు అని చెప్పి అన్న అన్నాడు.
కాకపోతే వాళ్ళ పరిస్థితి చూడండి మీరు ఇలా ఉంటున్నారని అధికారులను ఎమ్మడేసుకొని మొత్తం తిరిగి పరిస్థితులు చూపించిండు అన్న తప్ప అంతకు మించి అధికారులను ఒక
ఏమనలేదు. అడుక్కున్నాడు, ఇంకా మా గురించి అన్న అడుక్కున్నాడు తప్పితే అసలు ఎవరిని కూడా బెదిరించలేదు.
ఇక్కడ కాదు మేడం, ముందుకు వస్తే మళ్ళీ ఘోరంగా ఉన్న ఇళ్ళల్లో పోయి మేము
మాట అనలేదు అన్న. అది సంగతి.
వీళ్ళ ఇంట్లోకి ఊరుకోండి.
బట్టలు అవన్నీ నెత్తిన నల్లిడిస్తే వర్షం వస్తే మొత్తం ఇండ్లు మునిగిపోతాయి. మాకు సెల్లులలో కూడా ఉన్నాయి. అక్కడ కొంచెం ముందుకు వస్తే కనపడుతుంది మేడం. ఇక్కడ ఏం కనపడదు.
బాలేదు అసలు.
బిడ్డల మాట వాళ్ళు ఎప్పటి నుంచో పనిచేసిర్రు దాంట్లో, వీళ్ళు తెలంగాణ బిడ్డలే, మీరు తెలంగాణ బిడ్డలే, వాళ్ళు బతకడానికి వచ్చిర్రు. డ్రైనేజీ లేవు, ఏం లేవు వాళ్ళకు. పందులు బురద ఉన్నప్పుడు కూడా వాళ్ళు అప్పటి నుంచే అలాగే బతుకున్నారు, ఎవ్వరు సాయం చేయలేరు వాళ్ళకు. ఇప్పుడన్నా వాళ్ళు కొంచెం రోడ్లు వేసుకొని మంచిగా ఉంటున్నారు. ఎందుకు అడ్డగిస్తున్నారు వాళ్ళను, ఎందుకు కొడుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు అన్నాడు తప్ప అన్న అంతకు మించి వేరే అనలేదు అన్న, వేరే దూషించలేదు ఇంకా. అది సంగతి.